అందరికీ నమస్తే అండి. మాకు ఒక కసాయిగాడు ఉన్నాడు, పేరుకి మాత్రం జర్నలిస్ట్, చేసేదంతా బ్రోకరిజమే. నేను ఎందుకు అంటున్నానంటే ఆ మాట, ఒక పక్క వరదలు వచ్చి కొన్ని లక్షల మంది ఆ వరదలో చిక్కుకొని వాళ్ళు బాధపడతా ఉంటే వీడు చేసిన విశ్లేషణ ఏంటంటే, వాలంటీర్ విలువ ఇప్పుడు తెలిసి వచ్చిందా, వాలంటీర్లు ఉండి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదేమో, వాలంటీర్లు ఉంటే ముందుగానే సమాచారం ఇచ్చి వాళ్ళందరినీ వేరే ప్రాంతాలకు తరలించేసేవారు, వాలంటీర్లు ఉంటే వాళ్ళందరినీ కాపాడేద్దరని మాట్లాడుతున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది. నేను కసాయిని ఒకటి అడుగుతున్నా సూటిగా, వాలంటీర్లు ఉండేది వాళ్ళ మధ్యనే కదా, యాభై కుటుంబాలు అంటే యాభై ఇళ్ళకు ఒక వాలంటీర్ కదా, ఏ వాళ్ళ ఇళ్ళలో మునిగిపోవా, వాళ్ళు మనుషులు కదా? కలెక్టర్లు, మంత్రులు, ముఖ్యమంత్రులు, పోలీసులు వీళ్ళకంటే వీళ్ళ గొప్ప నాకు ఎందులో గొప్ప నాకు అర్థం కావట్లే. వాళ్ళకేమైనా రెక్కలు ఉన్నాయా? ఏ సాయి ఏం మాట్లాడుతున్నావు నీకైనా అర్థమవుతుందా? నువ్వు ఒక మేధవ్వా మేధవ్వా? ఎవడో ఎక్కడో ఒక స్క్రిప్ట్ వచ్చింది చదివేస్తాడు వాట్సాప్లో, దాన్ని ఇక్కడ చదివేస్తాడు మరి యాజ్ it is. ఆ వచ్చిన మెసేజ్ ఏదైతే ఉందో దాన్ని యాజ్ it is చేసేస్తాడు. కాకపోతే చూడండి, చేసిన వీడియో రెండు మూడు సార్లు చేస్తాడు, ఒకసారి తప్పు అని చెప్తాడు, ఒకసారి కరెక్ట్ అని చెప్తాడు. ఉదాహరణకి ముంబై నటి రీసెంట్గా రెండు వీడియోలు చేసాడు, రెండు రకాలుగా చేసాడు. అది ఆయన చిత్తశుద్ధి. జర్నలిజం పేరుకి మాత్రం జర్నలిజం. నీకేమైనా అర్థమవుతుందా? మనం మాట్లాడేటప్పుడు ఏమైనా ఏమైనా ఇది ఉందా, బుర్ర ఉందా నీకేమైనా? జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉండొచ్చు, వాలంటీర్ వ్యవస్థ మీద నీకు ప్రేమ ఉండొచ్చు, నేను కాదనట్లా. వాలంటీర్ అంటే అర్థం ఏంటయ్యా? ఎవరో చెప్తేనో జీతాలు ఇస్తేనో చేసేవాళ్ళు వాలంటీర్లు అనరు. స్వచ్ఛందంగా వచ్చి సేవ చేసే వ్యక్తుల్ని వాలంటీర్లు అంటారు, అవునా? అరే ప్రతిసారి ఎప్పుడు ఏం దొరుకుద్దా, ప్రభుత్వం మీద విషం చిమ్మేద్దామా, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడేద్దామా? నువ్వు జగన్మోహన్ రెడ్డికి బంద్ చేయను కాదనట్లా, కానీ ఇలాంటి విపత్తు సమయాల్లో ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉండి ఉంటే వాళ్ళు ఏ విధంగా సహాయం చేస్తారో ఒక్క మాట చెప్పు నాకు, చెప్పు, పూర్తి విశ్లేషణ చేయి, నేను ఒప్పుకుంటా దానికి. ఎందుకు ఈ తలాతోకలేని విశ్లేషణ, ఉన్న పేరు పోగొట్టుకోవడం తప్పితే? నీ మీద కొద్దో గొప్ప గౌరవం ఉంది మాకు, దాన్ని పోగొట్టేసుకో మాకు. ఇలాంటి విశ్లేషణ చేసి లేఖ విశ్లేషణ చేయి మాకు. వాళ్ళు ఉండుంటే ఏదో అయిపోను, ఇంత పెద్ద వ్యవస్థ వ్యవస్థ మొత్తం అక్కడే ఉంది, మంత్రులు, ముఖ్యమంత్రి మొత్తం అంతా అక్కడే పనిచేస్తున్నారు, వ్యవస్థ మొత్తం అక్కడే పనిచేస్తుంది. అక్కడ ఉండే యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉండి ఉంటేనంట ఏదో జరిగిపోనంట. అంటే ఏంటి, ఈ విపత్తు సమయంలో రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకుని అక్కడ కూర్చోబెట్టేద్దడు ఏంటి? ఏ ఉద్దేశంతో చెప్పు, అసలు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నావు, ఎలా సాధ్యం అవుతుంది అది?
అరే కొద్దిగా బుర్ర వాడు సాయన్న, మరీ మా బోటోలో చెప్పించుకో మాకు, మరీ పేమెంట్ తీసుకునే వ్యాపారాలు చేయమాకన్నా, చిరాకేస్తుంది ఒక్కొక్కసారి. నువ్వు ఒకడివి, గుడ్డినా కూడా ఒకడు ఉన్నాడు ఆడు, అయితే తెలంగాణలో ఎడుతాడు ఆడు, ఆడు ఒక ప్రొఫెసర్, ఆడు ఒకడు, ఇంకొక ప్రొఫెసర్ అని చెప్పేసి ఒకడు ఉంటాడు, దే దెయ్యాలకి దూపం వేసే వాళ్ళు ఉంటాడు ఆడు ఒకడు. వైసీపీలో ఒక మ్యాటర్ని ట్రోల్ చేస్తారు, ఆ టాపిక్ని తీసుకొచ్చేస్తారు. వైసీపీ వాళ్ళు ఏదైతే ట్రోల్ చేస్తున్నారో అదే వీళ్ళ సబ్జెక్ట్, యాజ్ it is ఏం ఉండదు. కావాలంటే నేను ఏదైతే వైసీపీ సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అయిందో అదే మ్యాటరు మా కసాయి ఇవాళ వీడియో చేసేస్తాడు. సేమ్ యాజ్ ఏం ఉండదు, యాజ్ it దింపేస్తాడు అంతే. మరి నిన్ను paytm అనుకుంటే ఇంకేమంటారు? నేను బుర్రను మాట్లాడుతున్నాను నీకు అసలు కొంచెమైనా సరే. మనం చేయాల్సింది ఏంటయ్యా అంటే ప్రజలు పూర్తిగా భయభ్రాంతులకు గురి చేసేయకూడదు. ఈ రెచ్చగొట్టేసి వ్యవహారాలు మానేసుకోండి. వాళ్ళు ఉంటే అలా అయిపోను, వీళ్ళు ఉంటే ఇలాగ అయిపోను. పాపం ఈ ఇలాంటి సమయాల్లో మనం బాధ్యతగా ఉండాలి. అది నీకు తెలుసో తెలియదు నాకు అర్థం కావట్లా. గొడ్డలు దించేసుకోకూడదు, వాళ్ళు ఉంటే అలా అయిపోను, వీళ్ళు ఉంటే అలా అయిపోను. విపత్తు సమయాల్లో ఏం చేస్తాను చెప్పి ఎవడేం చేయగలుగుతాడు? ఆఖరికి ప్రభుత్వం అన్ని విధాలుగా డైరెక్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడే ఉండి పర్య చూస్తున్నాడు కదా అవన్నీ కూడా. ఇంకా వాళ్ళు ఉంటే ఏమైపోను, కర్మరా నాయన, నువ్వు ఒక జర్నలిస్ట్ పేరుకి. ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మాల సొల్లు మాటలు మాట్లాడమాకన్నా. చాలా చండాలంగా ఉంది. ఆ జడా శ్రవణ్ కుమార్ ఒకడు తర్వాత ఎగలేకుండా మాట్లాడతాడు, అరకోటేసుకుని వచ్చేస్తాడు అడుగుడు. ఎందుకు మాట్లాడితే నాకు కూడా అర్థం కాదు. ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎందుకు రాలేదు, మీరు ఎందుకు పాల్గొనలేదు, మీకు బాధ్యత లేదు కదా అంటే ప్రభుత్వం ఆల్రెడీ చేస్తూ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఏం చేస్తారండి? డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారే అక్కడ ఉండి స్వయంగా ఆయనే అన్నీ చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రావట్లేదని మాట్లాడతాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు కదా, నీకు ఒక పార్టీ ఉంది, నువ్వు ఈ ఎన్నికల్లో పోటీ చేసావు, మంగళగిరి నుంచి నువ్వు కూడా పోటీ చేసావు కదా, నీకు నాలుగు వందలు నాలుగు వందల చిల్లర ఓట్లు పడ్డాయి కదా, సహాయ కార్యక్రమాలకు నువ్వు ఎందుకు వెళ్ళలేదు? బాధ్యత కదా. గెలిచినా గెలవకపోయినా ఒక రాజకీయ నాయకుడిగా నీకు ఒక అదొక బాధ్యత కదా. జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా, ఓడిపోయినా సరే ప్రతిపక్షంగా ప్రతిపక్ష నేత కాకపోయినా సరే వెళ్ళాడు కదా, అవునా? మరి నువ్వు వెళ్ళడానికి నీకేం పోయే కాలం అని నువ్వు వెళ్ళవా? జడా శ్రవణ్ కుమార్ ఎక్కడికి వెళ్ళడు, ఏసీ రూమ్లో కూర్చొని సాక్షిలో కూర్చొని మాట్లాడేస్తాడు. మీరెందుకు వెళ్ళదు, మీరెందుకు వెళ్ళదు, మీరే నువ్వెళ్ళు, నువ్వు వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్ళు, నువ్వు వెళ్ళి మాట్లాడు, నువ్వు వెళ్ళి విమర్శించు. నేను పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, క్లియర్గా చెప్పారు, అక్కడికి నేను వెళ్తే సహాయక మా ఏవైతే సహాయక చర్యలు ఉన్నాయో వాటికి ఇబ్బంది కలుగుతుంది, జనం ఎగబడతారు. సరే, సాధారణంగా సినిమా హీరోలకు ఆ క్రేజ్ ఉంటుంది, సో ఆ ఉద్దేశంతో నేను రాలేదు అని చెప్పేసి ఆయన చెప్తా ఉంటే, నువ్వు వచ్చి మీరు ఎందుకు వెళ్ళలేదండి, ఫామ్ హౌస్లో ఉన్నారా, పుట్టినరోజు చేసుకుంటారు, నీకెందుకండి, మీకేం అవసరం అండి అవన్నీ కూడా? అందరి వ్యక్తిగత జీవితాల గురించి మీకెందుకండి? అంటే మీ వ్యక్తిగత జీవితాల గురించి ఎవడు మాట్లాడట్లేదనా? అంత ఇద్దరంగా ఉంటుంది మీ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడితే? అరే మనం విమర్శించినా కూడా కొద్దిగా సిగ్గు ఉండాలి కదా జడ శ్రవణ్ కుమార్ గారు. ఎంతసేపు సాక్షిలో కూర్చొని సొలువాగుడు వాగడం తప్పితే నీ వల్ల ఎవరికి ఉపయోగం? నీకు బాధ్యత ఉంది కదా, నీకు ప్రజలు ఓట్లు వేయలేదు, గెలిపించలేరు, ప్రజా సమస్యలే నా సమస్యలు అని చెప్పేసి మాట్లాడి నువ్వు వెళ్ళు. ఒక పక్క ప్రభుత్వం చేయాల్సిన సహాయం ప్రభుత్వం చేస్తుంది, ఒక పక్క రాజకీయ నాయకులు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా సరే వాళ్ళు అందించాల్సిన సహాయాలు వాళ్ళు కూడా అందిస్తున్నారు, నువ్వు కూడా పో. పెద్ద పెద్ద ఉపన్యాసాలు, పెద్ద పెద్ద పాఠాలు చెప్తావు కదా, వెళ్ళు. ఓ పది మందిని వేసుకుని వెళ్తావు, ఇరవై మందిని వేసుకుని వెళ్తావు, వంద మందిని వేసుకుని వెళ్తావు, వెళ్ళు. ఎంతమందిని కాపాడుతావో కాపాడు, అప్పుడు మాట్లాడు, అక్కడుండి అప్పుడు మాట్లాడు. అయ్యి ఎందుకు ఈ బోకు మాటలన్నీ కూడా? ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు ఈ రెచ్చగొట్టే మాటలు, ఈ జడా శ్రవణ్ కుమార్ ఒక పిచ్చ ఉంది ఏంటంటే ఏదో రకంగా వార్తల్లో నిలబడాలి, వార్తల్లో కనబడాలి. అందుకే ఏది మాట్లాడినా తలతోక లేకుండా మాట్లాడతాడు. నా కషాయి, ఆ ప్రొఫెసరు, ఈ జడ కొద్దిగా సిగ్గుపడండి అయ్యా కొద్దిగా. మీరు వెళ్ళరు, చేసేవాడిని చెడగొట్టే ప్రయత్నం, ఇది వీళ్ళ ధోరణి మాట. ఎంతసేపు ఒకటే ఏడుపు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. నిన్న మొన్నటిదాకా మనం భజన చేసిన వ్యక్తులమే మనం. సరే ఏదో టికెట్ అడిగావు రాలేదు, అది నీ ఇష్టం, అది పక్కన పెట్టేసేది, అది నువ్వు అనుకూలంగా ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండొచ్చు. కానీ ఇలాంటి సమయంలో నీ గుర్తింపు కోసం పాకులాడకూడదు. విపత్తు సమయాల్లో వ్యక్తిగత గుర్తింపు కోసం పాకులాడకూడదు. జడా శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి తన సొంత గుర్తింపు కోసం ఏదో రకంగా వార్తల్లో నిలవాలనే తాపత్రయంతో చేస్తున్న వ్యాఖ్యలు ఇవన్నీ కూడా. కొద్దిగా సిగ్గుపడండి, మనుషులే కదా, మనిషి జన్మే కదా మీరు ఎత్తింది.